కథ ఏంటంటే, శ్రీను బెల్లంకొండ శ్రీనివాస్ అనాథ, వరద నారా రోహిత్ లారీ ట్రాన్స్పోర్ట్ అధిపతి, గజపతి వర్మ మంచు మనోజ్ జమీందారు. ఈ ముగ్గురు దేవీపురంలో నివసిస్తుంటారు. షీను ఇద్దరికి నమ్మిన బంటుగా వారి కుటుంబంలో ఒకరిగా ఉంటాడు. గ్రామ దేవత వారాహి అమ్మవారి గుడికి గజపతి వర్మ నాయనమ్మ నాగరత్నమ్మ జయసుధ ధర్మకర్త. అయితే ఆ దేవాలయానికి చెందిన భూములపై ఓ మంత్రి శరత్ లోహితస్య కన్నేసి నాగరత్నమ్మను చంపిస్తాడు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో శ్రీను దేవాలయ ధర్మకర్త అవుతాడు. గుడికి చెందిన డెబ్బై ఐదు ఎకరాల భూమి దక్కించుకోవాలంటే శ్రీనుని దాటుకుని వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి మంత్రి ఎలాంటి పన్నాగాలు పన్నాడు? వరద, గజపతి మధ్య డబ్బు కోసం ఎలాంటి చిచ్చు పెట్టింది? చివరికి ఎవరు గెలిచారు అన్నదే కథ. సినిమాలో వరద, గజపతిల మధ్య స్నేహం, ఆపై వైరం మధ్యలో శ్రీను పడే ఇబ్బందులు, ఇంటర్వెల్ ఎపిసోడ్లో వచ్చే యాక్షన్ సీన్స్, బెల్లకొండ శ్రీను ఉగ్రరూపం దాల్చి చేసిన తాండవం ఆసక్తిగా ఉంటాయి. తమిళంలో రా అండ్ రస్టిక్గా ఉన్న సినిమాను తెలుగులో యాక్షన్ బ్యాక్ డ్రాప్లో మలిచారు. హీరోల క్యారెక్టర్స్ ఎలివేషన్స్ బాగా ప్లాన్ చేశాడు. ముగ్గురు హీరోల్లో ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ అనే భావన రాకుండా సచూసుకున్నారు.